వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశానికి నిర్వహించే నీట్ ప్రశ్నాపత్రం అవకతవకలపై హైదరాబాద్లో విద్యార్థి సంఘాలు ఆందోళనకు దిగాయి. పరీక్షను రద్దు చేసి మళ్లీ నిర్వహించాలంటూ ఎన్ఎస్యుఐ సహా పన్నెండు విద్యార్థి సంఘాలు రోడ్డెక్కాయి. నారాయణగూడ నుంచి లిబర్టీ వరకు స్టూడెంట్ మార్చ్ పేరిట ర్యాలీ నిర్వహించాయి. నీట్ పేపర్ అవకతవకలపై సమగ్ర విచారణ చేసి బాధ్యులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశాయి. నీట్లో అవకతవకలకు కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్వీ రాజ్భవన్ ఎదుట ధర్నా నిర్వహించింది.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న నీట్ పేపర్ లీకేజ్ ఆరోపణలపై రాష్ట్రంలోని విద్యార్థి సంఘాలు భగ్గుమన్నాయి. పరీక్షా నిర్వహణలో అవకతవకలను నిరసిస్తూ ఎన్ఎస్యుఐ, ఏఐఎస్ఎఫ్, పీడీఎస్యు సహా మరికొన్ని విద్యార్థి సంఘాలు రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో స్టూడెంట్ మార్చ్ పేరిట ఆందోళన చేపట్టాయి. నారాయణగూడ వైఎంసీఏ నుంచి ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వరకు చేపట్టిన ర్యాలీలో విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. నీట్ పరీక్ష అవకతవకల వ్యవహారంలో ప్రధాని మోదీ బేషరతుగా క్షమాపణలు చెప్పాలని ఎమ్మెల్సీ, ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూరి వెంకట్ డిమాండ్ చేశారు. ఇరవై నాలుగు లక్షల మంది నీట్ అభ్యర్థులకు అండగా ఉంటామన్నారు. లీకేజీలు జరుగుతున్నా కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి అవలంబిస్తోందంటూ ధ్వజమెత్తారు. ఈ వ్యవహారంపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి అభ్యర్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ఎప్పుడన్నా ఎగ్జామ్ కండక్ట్
సమస్య పరిష్కారానికి స్టూడెంట్ మార్చ్.
చేసినప్పుడు ఆ ఎగ్జామ్ని కండక్ట్ చేయడమే కాదు, ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్క పిల్లగానికి నమ్మకాన్ని కల్పిస్తూ, ఒక భరోసాని కల్పిస్తూ, ట్రాన్స్పరెన్సీగా ఎగ్జామ్ని కండక్ట్ చేస్తామని ఒక ధైర్యాన్ని ఎగ్జామ్ కండక్ట్ చేసిన ఏజెన్సీ ఆ పరిధిలో వచ్చే ప్రభుత్వం ఇవ్వాల్సిన ఒక అవసరం ఉంటుంది. ఆ బాధ్యతను మర్చిపోయి బీజేపీ పార్టీ ఉద్దేశపూర్వకంగా పది రోజుల ముందు రావాల్సిన నీట్ ఫలితాలని పార్లమెంట్ ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చే తేదీన రాత్రి నీట్ ఫలితాలు ఇచ్చి ఇష్యూని తప్పుదో పట్టించి డైవర్ట్ చేసే ప్రయత్నం చేశారు. ఇది చాలా స్పష్టంగా ఎందుకు ఆరోపిస్తున్నామంటే, ఎక్కడెక్కడ గ్రేస్ మార్క్స్ ఇచ్చిర్రో, ఎక్కడెక్కడ ఎగ్జామ్ లేట్గా స్టార్ట్ అయిందో, ఎక్కడెక్కడ ఈ ఆరోపణలు ఎదుర్కొంటుండో అవన్నీ కూడా బీజేపీ పాలిస్తున్న రాష్ట్రాలు, బీజేపీ పార్టీ ముఖ్యమంత్రులు ఉన్న రాష్ట్రాలు.
నీటి విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు మా పోరాటం కొనసాగుతుందని తెలంగాణ రాష్ట్రంలో ఈ కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేశాం. ఈ కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కిషన్ రెడ్డి, బండి సంజయ్ తక్షణమే స్పందించాలి. స్పందించకపోతే కిషన్ రెడ్డి, బండి సంజయ్ కార్యాలయాలను, ఆఫీసు, బీజేపీ రాష్ట్ర కార్యాలయాలను కూడా ముట్టడిస్తామని విద్యార్థి యువజన సంఘాలుగా హెచ్చరిక జారీ చేస్తున్నాం. తక్షణమే సుప్రీంకోర్టు న్యాయమూర్తితో న్యాయ విచారణ చేయాలని, ఎన్టీఏ సంస్థ అనేది ఒక బోగస్ సంస్థ, ఈ సంస్థను రద్దు చేయాలని మేము కోరుతున్నాం.
నీట్ పరీక్షను రద్దు చేయాలంటూ రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ అధ్యక్షతన భారాస విద్యార్థి విభాగం రాజ్భవన్ ముట్టడికి యత్నించింది. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా విద్యార్థులు నినాదాలు చేశారు. వారిని అడ్డుకున్న పోలీసులు ఠాణాలకు తరలించారు.
ఇవాళ నీటి వల్ల నీటి అక్రమాలు జరుగుతున్నాయి. బీహార్లో, గుజరాత్లో ఒక్కొక్క పేపర్ని ముప్పై వేల నుంచి మొదలుకుంటే ఇవాళ ముప్పై లక్షల వరకు అమ్ముకున్న పరిస్థితిని ఇవాళ అక్కడ పోలీసులు అరెస్ట్ చేశారు. దీనివల్ల సౌత్ ఇండియాలో కానీ హైదరాబాద్ తెలంగాణలో కానీ ఇక్కడ సీట్లు ఉండకుండా ఇక్కడ ఇక్కడ విద్యార్థులు రాకుండా ఇవాళ నార్త్ ఇండియాలో కుట్ర జరుగుతుంది కాబట్టి వెంటనే ఈ నీటి వల్ల మాకు నష్టం జరుగుతుంది కాబట్టి నీటిని రద్దు చేయాలని చెప్పి ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ ఇస్తున్నాం.
రద్దు చేయాలని చెప్పి మేము బీఆర్ఎస్ విద్యార్థి విభాగాన తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద విద్యార్థులు ఎంతో మంది కూడా ఇవాళ దాదాపు లక్షల మంది విద్యార్థులు ఇవాళ నష్టపోయే పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే రద్దు చేయాలని చెప్పి యావత్ విద్యార్థి విభాగం తరఫున మేము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఇక్కడున్న ముఖ్యమంత్రి నీటి మీద కనీసం ఇలా స్పందించట్లేదు. తెలంగాణలో దాదాపు డెబ్బై వేల పైసలకి ఇవాళ విద్యార్థులు ఇక్కడ అప్లై చేసి ఎగ్జామ్ రాస్తే ముఖ్యమంత్రి ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం, దీనివల్ల తెలంగాణ విద్యార్థులకు నష్టం జరుగుతుంది కాబట్టి తక్షణమే కేంద్ర ప్రభుత్వం నీటిని రద్దు చేసి రాష్ట్రాలకే దీన్ని బాధ్యత ఇవ్వాలని చెప్పి ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని ఇవాళ మేము డిమాండ్ ఇస్తా ఉన్నాం.
లేదంటే రానున్న రోజులలో కూడా మరిన్ని ప్రోగ్రాం కూడా తీసుకొని కూడా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ప్రోగ్రాం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నీట్ పరీక్షలో అవకతవకలపై కేంద్ర సర్కార్ త్వరితగతిన విచారణ జరిపించాలని, దోషులపై చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేశాయి.